Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్లోకి ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఐదే ఐదే నిమిషాలలో క్రిస్పీగా టేస్టీగా దోశను ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ దోశ వేసుకోవటానికి వంట సోడా ఈను ఏమి వేయకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపించేలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఎప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి హడావిడిగా చేయకుండా సింపుల్గా ఒక 5 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా తయారు చేసే విధానాన్ని చూద్దాం. మరి ఈ దోశల కోసం ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. నేను ఇంట్లో పట్టించిన బియ్యం పిండి తీసుకున్నానండి, పొడి బియ్యం పిండి. దీంట్లో ఏ కప్పుతో తీసుకున్నావో అదే కప్పుతో హాఫ్ కప్పు సూజీ, బొంబాయి రవ, ఉప్మా రవ అంటే చూడండి, అది తీసుకోవాలండి. కలర్ కోసం ఇక్కడ 1 టీ స్పూన్ షుగర్ వేసుకోవాలండి. టేస్ట్కు సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. ఈ ప్రాసెస్ని మీరు మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చండి డైరెక్ట్గా అన్ని ఇంగ్రీడియంట్స్. ఇక్కడ నేను బౌల్లో వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇలా మొత్తం పిండిని మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా ఒక 5 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో 1.25 కప్పు వాటర్ వేసుకోవాలండి. ఏ కప్పుతో తీసుకున్నామో అన్నీ అదే కప్పుతో కొలతలు తీసుకోవాలండి. మనకు దోశ చాలా పర్ఫెక్ట్గా క్రిస్పీగా కుదురుతుంది. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి కన్సిస్టెన్సీ ఉంటుందండి. ఇప్పుడు ఇదే జార్లో మనం పులిసిన పెరుగు హాఫ్ కప్పు తీసుకోవాలండి. తీయటి పెరుగైనా తీసుకోవచ్చు. పుల్లటి పెరుగు వేస్తే దోశలకు టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అదే కప్పుతో పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. దీంట్లో వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇలాంటి కన్సిస్టెన్సీ ఉండాలండి, మరీ పల్చగా కాకుండా మరీ టైట్ కాకుండా ఇలా మీడియంగా ఉండాలి పిండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఒకవేళ ఉప్పు నేను ముందే వేసానండి, తక్కువ అనిపిస్తే మీరు వేసుకోవచ్చు మీ టేస్ట్ని బట్టి. ఇక్కడ నేను స్టవ్ మీద పెనం పెట్టుకున్నానండి. ఇక్కడ ఆయిల్తో గ్రీస్ చేసుకుంటున్నాను. మీరైతే వాటర్తో అయినా వాటర్ వేసి కొంచెం టిష్యూ పేపర్తో అయినా తుడుచుకోవచ్చండి. ఇక్కడ నేను 2 గరిటెలు పిండి వేసుకుంటున్నానండి పెనం మీద వేసి. మనం పొయ్యిని మాత్రం స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచాలండి. అస్సలు వేడిగా ఉన్నారంటే మనకు దోశ వేయడానికి రాదు. ఇలా చాలా సింపుల్గా ఇలా లైట్గా వేయాలండి. ఇలా మనం స్పీడ్గా వేస్తే గరిటెకు పిండి అతుక్కొని వస్తుందండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి అన్ని వైపుల్లో ఈక్వల్గా కాల్చుకోవాలండి. కొంచెం తడి ఆరిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి పైనుంచి. ఇలా తిప్పుతూ ఫ్లేమ్ని మీడియంలో ఉంచి అన్ని వైపుల్లో కాల్చుకోవాలి దోశను బాగా కలర్ వచ్చే వరకు.
చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఎందుకంటే మనం దీంట్లో బొంబాయి రవ్వ వేస్తాం కదా, దానివల్ల క్రిస్పీనెస్ చాలా బాగా వస్తుంది. ఇలా అన్ని వైపుల్లో ఈక్వల్గా కాల్చుకోవాలి. ఈ దోశకి మనం రెండో వైపు కాల్చే అవసరం లేదండి. ఇలా టర్న్ చేసుకోవాలి, ఇలా తిప్పుకోవాలండి. ఇలా అన్ని వైపులో కలర్ వచ్చే వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు బాగా దోశను అన్ని వైపుల్లో కాల్చుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని దోశలను మనం కాల్చుకొని పెనం మీద తీసుకోవాలండి. ఇక్కడ నేను మీరు ఏ కర్రీతో తీసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా చాలా బాగుంటాయండి. క్రిస్పీగా సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా చేసిన సూపర్ టేస్టీగా కుదురుతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. చూడండి, సౌండ్ వింటేనే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చినాయో. చాలా క్రిస్పీగా చాలా చాలా బాగా వస్తాయండి. ఇక నేను ఇంట్లో ఉన్న కర్రీతో సర్వ్ చేసి చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.